Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియో నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియోస్ ముందటికెళ్ళి ఇంకా కొంచెం మందికి రీచ్ అవుతాయి. అందుకని చెప్పేసి లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్తే తమ్నైల్ చూసారు కదా ఆల్రెడీ. మా ఆయన ఫస్ట్ టైం మా గౌడు ఈరోజు కుండ చికెన్ ఇంట్లో ప్రిపేర్ చేయబోతున్నాడు. ఎట్లా ఏంది అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకోవాలని వీడియో తీసిన అన్నమాట. అసలు పొయ్యి దగ్గరికి వెళ్ళని మా గౌడు అయితే ఫస్ట్ టైం కుండ చికెను మండవల్ల వేసుకున్నారో ఎప్పుడు వేసుకోలేదో మాకు తెలియదు, కానీ మా ఇంటికాడనైతే ఫస్ట్ మాకు టేస్ట్ చూపేయనికి ప్రిపరేషన్ చేస్తున్నాడు. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, కుండ చికెన్ అంటే ఎట్లుంటుంది అని చెప్పేసి. నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నా. ఇంకొకటి ఈ వీడియోలో మీకు మూడు వీడియోలు షేర్ చేయబోతున్నా. ఇంకొకటి గౌడ్స్కి తెలిసే ఉంటుంది, చాలామందికి విలేజ్ల వాళ్ళకు తెలుసు. తాటి గేగులు అంటారు కదా, మనం ముదిరిన పండు వండిన తాటికాయలు తవ్వి అందులో వేస్తే అవి మొలకాయి ఇంతింత తాటికి ఊరి తాటి గేగులు అంటారు. వాటిని ఎట్లా ప్రిపేర్ చేస్తారు, తవ్విన తర్వాత ఎట్లా కాలబెడితే తాటి గేగులు అవుతాయి అన్నమాట. ఆ ప్రిపరేషన్ ఎట్లా చేస్తారని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకోబోతున్నా. ఇంకొకటి అయోధ్య నుండి అక్షంతలు వచ్చినాయి అన్నమాట మాకు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టిన, చూడని వాళ్ళ కోసం లాంగ్ వీడియో కూడా తీసిన అన్నమాట. అదే మోడీ గారు ప్రతి ఇంటింటికి అక్షంతలు పంపిస్తామని చెప్పారు కదా, ఆ అక్షంతలు అయితే మా ఇంటికి వచ్చినాయి. ఆ అక్షంతలు ఎట్లా ఏం చేసినామని చెప్పేసి కూడా ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకోబోతున్నా. ఇంకొకటి బియ్యం పట్టించినాం, ఆ బియ్యం అనేటివి ఎక్కడ వేసినామని చెప్పేసి నింపేది చూపించిన కదా, బియ్యం నింపేది, వడ్లు నింపేది. అంటే వడ్లు నింపేది మీతోటి షేర్ చేసినా కానీ వడ్లు పట్టియే కాడగినా వీడియో తీయలేదు, కానీ పట్టించినాక తీసుకొచ్చినాక ఇంట్లో వేసేది కొంచెం వీడియో తీసిన, అందుకని చెప్పేసి వీడియో మొత్తం చూడండి. ఈ ఒక్క వీడియో చూస్తే మీరు నాలుగైదు విషయాలు తెలుసుకుంటారు. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, కుండ చికెన్ ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారో చూసేద్దాం పదండి.
కుండ చికెన్ వేయడానికైతే చికెన్ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇది కిలో చికెన్. కిలో చికెన్కి కరెక్ట్ పావు కిలో మిర్చి కంపల్సరీ వేయాలన్నట. అందులో కొత్తిమీర, అదే కొత్తిమీరను పుదీనా తీసుకొచ్చిండు. అందుకని చెప్పేసి కోసి ఇచ్చిన అన్నమాట. అవి కోసి ఇచ్చి పొయ్యి అంటు పెట్టిన. కుండ చికెన్ అనేది కుండలో వండుతాం కాబట్టి మనం పొయ్యి మీద వండితేనే మంచిగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి పొయ్యి అంటు పెట్టిన. ఆల్రెడీ కుండనైతే నానబెట్టుకున్నాడు. ఇక మా ఆయననే కుండ కడుగుతున్నాడు అన్నమాట. నేను అవన్నీ కోసి పొయ్యి అంటు పెట్టి అవన్నీ ఇస్తా అని చెప్పిన, అందుకని చెప్పేసి కుండనైతే మంచిగా కడుగుతున్నాడు. అది కొత్త కుండ ఫ్రెండ్స్, కొత్త కుండలో వండాలి. అందుకని చెప్పేసి కొత్త కుండ పెట్టిండు ఇక పొయ్యి మీద. చూడండి, పొయ్యి మీద పెట్టేసి ఫస్ట్ అయితే అడుక్కు కొన్ని మిర్చి వేసిండు. మిర్చి మీద మళ్ళీ ఇది కల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు తెలిసే ఉంటుంది మీకు. ఆ దొడ్డుప్పు వేసిండు. దొడ్డుప్పు వేసిన తర్వాత మళ్ళీ చికెన్ వేసిండు అనమాట. ఇది స్కిన్లెస్ కాదు ఫ్రెండ్స్, స్కిన్ తోటే ఉండాలి చికెన్. ఎందుకంటే ఆ స్కిన్ తోటే ఆయిల్ అనేది అలా ఊరినట్టు అయ్యి చికెన్ అనేది ఉడుకుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నాకు తెలిసిందైతే ఇది స్కిన్ తోటి కూడా వండుకోవచ్చు కావచ్చు, తెలియదు నాకైతే. నేనైతే ఇది స్కిన్లెస్ చికెనే అన్నమాట. చికెన్ మొత్తం వేసిండు. వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి మళ్ళీ మిర్చీలు, మళ్ళా ఉప్పు, మళ్ళీ ఇంతకుముందు ఉంది కదా కొత్తిమీరను పుదీనా అవన్నీ వేసిండు అన్నమాట. అవన్నీ వేసేసి చిప్ప పెడితే ఇవన్నీ వేసిన తర్వాత మధ్య మధ్యలో కుండనైతే ఇట్లా పట్టుకొని పైకి కిందికి ఇట్లా ఎగేయాలన్నమాట. గంటతోటి కలవట్టద్దు, అందుకని చెప్పేసి ఇట్లా ఎగేస్తే ఇట్లా ఎగేయాలని చెప్పి నాకు చూపిస్తున్నాడు అన్నమాట మా ఆయన. ఎందుకంటే ఇప్పుడు తాళ్ళకు కట్టుకున్నాడు కదా, తాళ్ళకి వెళ్ళాలి, నేను వెళ్ళొచ్చే వరకు చూడు అని చెప్పేసి మధ్య మధ్యలో ఇట్లా అని దించుకుంటూ పెట్టుకుంటుండు అని చెప్పేసి అన్నాడు అన్నమాట. అందుకని చెప్పేసి నేను అట్లనే చేస్తున్నా ఫ్రెండ్స్. చేస్తుండగా మధ్యలోనైతే కుండ వేడికో తెలియదు మరి ఎట్లనో తెలియదు,
చూడండి ఫ్రెండ్స్,
ఊరికే కింద అట్లా పెట్టుడు
కుండకైతే కొంచెం డ్యామేజ్ వచ్చి మొత్తం పులుసు అంతా కారుతుంది అన్నమాట కింద ఆవిరి.
అనుకుంటే
మేము సడన్గా చూసేవరకు కుండ పలిగింది, చిరుక వాసినట్టు అయ్యి అందులోకి వెళ్ళి అయితే కారుతుంది. ఒకవేళ మా ఆయన నాతో పాటు అనుష లేకపోతే నేనే పలగొట్టినా అనుకునేవాడు, కాకపోతే అది పొయ్యి మీదనే అట్లా అయిందన్నమాట, చిరుక వాసినట్టు అయింది.
చూడండి ఫ్రెండ్స్, కుండ పలిగింది ఫ్రెండ్స్. అంటే చిలక వాసినట్టు అయ్యి సూప్ అంతా ఊరిపోతుంది.
అందుకే ఎంబడే మా ఆయనకైతే ఫోన్ చేసిన అన్నమాట.
ఇది ఉడికిందో లేదో మరి మా ఆయనకి ఇప్పుడే ఫోన్ చేసి రమ్మని.
ఫోన్ చేస్తే వచ్చిండు. చూడండి ఎట్లా కారుతుందో అదంతా మిరపకాయల జ్యూస్ అదంతా ఉంటుంది కదా, అదంతా పొయ్యిలో పడి పొయ్యి చల్లారుతుంది ఏందని చూసేవరకు ఒక సైడ్ అయితే కుండకు డ్యామేజ్ అయింది. ఇదైతే ఇప్పుడు మా ఆయన వచ్చే వరకు వన్ సైడ్ పెట్టిన అన్నమాట. ఈ వన్ సైడ్ పెట్టి పడకుండానైతే ఒక రాయి పెట్టిన ఫ్రెండ్స్. ఇది పడు కొంచెం అయితే పట్టుకున్నా అన్నమాట, మస్తు కాలుతుంది అందుకని చెప్పేసి రాయి పెట్టిన.
ఇక్కడ రాయి పెట్టు. అరే ఇంకా.
ఈ రాయి పెట్టిన తర్వాత మా ఆయన అయితే వచ్చిండు ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత చూపించినాక నువ్వే వలగొట్టినావు అని చెప్పేసి నన్ను అన్నాడు. అంటే నేను ఎందుకు వలగొట్టినా, పలగొట్టలేదు, వేడికి అట్లా అయినట్టుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. అయితే ఇవి ఏం చేసినామంటే ఈ పలిగిన దగ్గర మన మట్టి ఉంటుంది కదా ఫ్రెండ్స్, పచ్చి మట్టి అయితే రాసిన అన్నమాట. ఇట్లా ఎగేసేటప్పుడు మొత్తం ఆవిరి అంతా ముఖానికి కొడుతుంది అన్నమాట వేడిగా. అందుకని చెప్పేసి అనస్తలేదని చెప్పేసి మళ్ళీ మా ఆయన తీసుకొని మళ్ళీ అంటున్నాడు. కొంచెం జాగ్రత్తగా అనాలి ఫ్రెండ్స్, ఎందుకంటే జారింది అనుకోకుండా కుండ కింద పడుతుంది. ఇదే ఫస్ట్ టైం కదా ఇంటి దగ్గర వండడం. మా విలేజ్లో మండవ దగ్గరనైతే డబ్బులు ఇచ్చి మరి వండించుకుంటారు. అందుకని చెప్పేసి ఇంట్లో ఎట్లా ఉంటుంది టేస్ట్ అని చెప్పేసి చూస్తున్నా నేను కూడా ఫస్ట్ టైం. ఈ కుండనైతే ఇట్లా వేసిన తర్వాత కొంచెం పట్టి మచ్చి అయితే రాసిన ఫ్రెండ్స్. పట్టి మచ్చి పలిగిన దగ్గర మట్టి రాస్తే ఇట్లా అడ్జస్ట్ అయింది అంతవరకు. చూడండి ఇప్పుడు ఉడికిందా లేదా అని చెప్పేసి మా ఆయన మొక్కుతున్నాడు ఫస్ట్.
మిరపకాయలు అయితే మస్తు ఉడికినాయి ఫ్రెండ్స్, ఇంత తుక్కు లేకుండా ఉడికినాయి. లాస్ట్లో కూడా కొంచెం కొత్తిమీర పుదీనా వేసిండు అన్నమాట. మంటనైతే భలే మండుతుంది ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్ ఇక ఉడికినట్టే ఉంది అని చెప్పేసి మా ఆయన టేస్ట్ అయితే చూస్తున్నాడు. టేస్ట్ అయితే సూపర్ ఉంది అని అంటున్నాడు. ఉడికింది, మంచిగా ఉడికింది మెత్తగా. మనం ఎంత ఫ్రై చేస్తాం నూనెలో ఒక్కొక్కసారి చికెన్ అసలు లోపల ఉడకదు కదా, కానీ ఇప్పుడైతే మంచిగా ఉడికింది మెత్తగా, టేస్ట్ కూడా బాగానే ఉంది. ఫస్ట్ టైం కదా, అట్లనే ఇక వాళ్ళు కళ్ళు తాక్కుంటూ తింటారు కదా, మిరపకాయలును ముక్కలు మొత్తం అట్లనే తినేస్తారట వాళ్ళు, ఏది వేస్ట్ చేయరట. అందుకని చెప్పేసి నేను నార్మల్గా తింటేనే మస్తు కారం ఉందన్నమాట. అందుకని చెప్పేసి కుండ చికెన్ అయితే ఫైనల్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు సిల్వర్ కవర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇందులోనైతే వేస్తే చికెన్ అనేది వేడిగా ఉంటుందంట. సో అందుకని ఆ కవర్ అయితే కొనుక్కొచ్చుకున్నారు. మా విలేజ్లో మండవల్ల డబ్బా ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని ఈ చికెన్ అయితే అందులో వేసుకొని మండవ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. నాకైతే ఇంట్లో టేస్ట్ చూడడానికైతే ఒక కటోర నిండా వేసిండన్నమాట నాకు మా మామయ్య గిన. చూడండి, కుండ పరిస్థితి అయితే ఫైనల్గా ఇట్లా అయింది ఫ్రెండ్స్, మొత్తం పలిగింది పాపం. కొత్త కుండ కడిగి పెట్టు, ఇంకొకసారి ఎప్పుడన్నా వండుకోవచ్చు అని చెప్పేసి అన్నాడు అన్నమాట. అది కడిగే వరకే మొత్తం, నేను ఇట్లా కడిగే వరకే మొత్తం చీకిపోయి పలిగి మొత్తం పెద్ద బొక్క పడ్డది అన్నమాట ఆ కుండకి. ఇప్పుడు నెక్స్ట్ గేగులు ఫ్రెండ్స్, తాటి గేగులు చాలామందికి తెలిసి ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తాటి గేగులు వెనకటనైతే మా నానమ్మ గిన అందరూ కాలబెట్టేదన్నమాట. ఇప్పుడు ఎవ్వరు పట్టించుకోవడమే లేదు. ఎక్కడనో ఒక కాడ వాళ్ళు ఇప్పుడు అది ఒక వ్యాపారం లెక్క చేసుకొని అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మొన్న నేను అప్పట్లో గేగులు దొరకక 10 రూపాయలకి, 20 రూపాయలకి 4, 20 రూపాయలకి 3 కొనుక్కొని వచ్చిన ఫ్రెండ్స్. అప్పుడు మా వీళ్ళు కొనుక్కొని వచ్చి తిన్నా అన్నమాట. చూడండి, ఈ గేగులు అనేటివి మొత్తం వాళ్ళు తవ్విర్రు, తవ్వి లేట్ అయిందట తవ్వడానికి, అందుకని చెప్పేసి అవి సన్నగా అయినాయి, లేకపోతే ఇంకా దొడ్డుంటాయి అన్నమాట. ఊరి మొత్తం చల్లారినాయట. ఈ కుండల మొత్తం ఈ గేగులు అనేటివి మొత్తం ఫుల్గా నింపేయాలి, ఖాళీ లేకుండా. చూసారు కదా, ఇప్పుడు మీరు అట్లా నింపేసిన తర్వాత వాటిని అయితే ఇట్లా బోర్లు ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇట్లా బోర్లు ఇచ్చిన తర్వాత మంచిగా మంట పెట్టాలన్నమాట. మనం కొత్త కుండలు కాలబెడతారు కదా, అట్లా సేమ్ అట్లనే ఈ గేగులను కూడా కాలబెట్టాలన్నమాట. ఈ గేగులకు కూడా కుండలే అవసరం, మళ్ళీ తాటి మట్టలు అవసరం, తాటి పీసు, తాటి చెట్టు నుండి వచ్చిన వాటికి మళ్ళీ తాటి చెట్టుతోటే అవసరం అన్నమాట అవి కాలబెట్టడానికి. సో ఆ కుండల మీద ఫస్ట్ అట్లా వేసి అది అంటుకున్న తర్వాత వీలైనన్ని కమ్మలు వేసి మొత్తం వేడి దాకనివ్వాలి ఫ్రెండ్స్. లోపల ఉడకాలన్నమాట. గేగులు అనేటివి ఉడికి మంచిగా కాలి మంచిగా ఉంటాయి అన్నమాట. గేగులు తింటే చాలా అంటే చాలా మంచిది అంటారు. మీలో ఎవరైనా తిన్నారా?
లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా ఇట్లా మంచిగా అంటుకున్న తర్వాత ఒక్కదాని మీద ఒక్కటి మట్టలు వేసుకుంటూ పోవాలన్నమాట. ఇవి తాటి మట్టలు, తాటి చెట్టు నుండి వస్తాయి అన్నమాట ఈ మట్టలు. కోసేసిన మట్టలు ఇవి ఎండినయే పెట్టాలి ఫ్రెండ్స్. ఎండినవి అయితేనే మంచిగా మండుతాయి అన్నమాట. చూడండి, ఒకదాని వెంబడి ఒకటి పెడితే మంచిగా అంటుకొని ఆ కుండలో ఉన్న ఆవిరితోటి ఉడుకుతాయి అన్నమాట. లోపలికి మంచిగా ఉడుకుతాయి. అందుకని చెప్పేసి ఇట్లా ఎవరైనా సరే బయట అమ్మే వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్ ఇదే చేస్తారు. తాటి కాయలు వాళ్ళు తవ్వి పెట్టి మళ్ళీ అవి మొలకొచ్చినాక తవ్వి మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ చేసి 20 రూపాయలకు 2-3 చొప్పున కట్టెలు కట్టుకొని బయట అమ్ముతారన్నమాట. చూసారు కదా, మీకు కొత్త విషయం తెలిసింది అనుకుంటున్నా తెలియని వాళ్ళకు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా తాటి ఇవి ఉడకబెట్టుడు. చూడండి, తాటి ఇవి ఉడకబెట్టిన కాయలు అయితే మాకు వచ్చినాయి ఫ్రెండ్స్, తాటికాయలు. చూసిల్లు కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే నేను తిన్నా అన్నమాట. రెండనే కాదు ఇంకా చాలానే ఇచ్చారు, కానీ రెండు ఉన్నాయి అన్నమాట. రెండు ఉంటే నేను వీడియో తీసిన. చూడండి, ఇక్కడనైతే అక్షంతలు పంచుతున్నారన్నమాట బీజేపీ పార్టీ వాళ్ళు. మోడీ పంపించిల్లని చెప్పిన కదా విలేజ్ విలేజ్కి, వీళ్ళైతే పొద్దుటి నుంచి పంచుతున్నారు ఫ్రెండ్స్ ఊరు మొత్తం. సో అందుకని చెప్పేసి మా ఇంటికి కూడా వచ్చిళ్ళు. కొన్ని కొన్ని ఊరు మొత్తం రావాలి కాబట్టి చాలా అంటే చాలా కొన్ని కొన్ని అక్షంతలు అయితే ఇస్తున్నారు. ఇవైతే దేవుని దగ్గర పెట్టుకోమని చెప్తున్నారు. ఇట్లా విలేజ్ మొత్తం తిరిగిళ్ళు ఫ్రెండ్స్.
నుండి అక్షంతలు మోడీ గారి ద్వారా గడప గడపకి చెందాలని నిన్న సాటి బియ్యస్తే మేము బండలు గిన కడుక్కున్నాం. ఆల్రెడీ వాళ్ళు వచ్చేసరికి నేను వాటర్ పెట్టుకున్నా కానీ స్నానం చేయలేకపోయినా, కాబట్టి స్నానం చేసిన వాళ్ళతో దేవుని దగ్గర అయితే పెట్టించిన. ఇప్పుడు స్నానం చేసిన తర్వాత మీతోటి షేర్ చేసుకుంటా. అక్షంతలు ఇప్పుడే దేవుని దగ్గర నుండి తీసిన ఫ్రెండ్స్. చూడండి, అక్షంతలు అంటే ఎన్ని ఇస్తారు, కొన్ని ఇంటింటికి రావాలి కదా ఊరు మొత్తం. ఈ అక్షంతల పాటు ఇదొకటి ఫోటో. అదే ఇప్పుడు శ్రీరామ మందిరం అయోధ్యలో కడుతున్నారు కదా, అది ఎట్లుంటుంది అని చెప్పేసి ఇట్లా చేసిళ్ళు. ఈ అక్షంతలు అయితే ఇప్పుడు దేవుని దగ్గర పెట్టేసి 22వ తారీఖు రోజు 5 దీపాలు ముట్టించి ఆ రోజు ఇంకా కొన్ని ఎక్స్ట్రా బియ్యంలో ఈ అక్షంతలు కలిపి ఇవి అనేటివి మన బర్త్డేలైనా మ్యారేజ్లో అయినా మన తల మీద పిల్లలకి వేయడానికట ఇచ్చిందంట. సో అందుకని చెప్పేసి నాకు తెలిసిన సమాచారం అయితే మీతోటి షేర్ చేసుకుంటా. మీ దాకా అక్షంతలు వచ్చినాయో లేదో కామెంట్ చేయండి. Bye friends.
చూడండి, ఇక్కడనైతే బియ్యం అయితే పట్టించుకొచ్చారు ఫ్రెండ్స్. ఫైనల్గా నిన్న వీడియోలో చూసిల్లు కదా మీరు, బియ్యం అదే వడ్లు నింపుడు, వడ్ల బస్తాలు కుట్లేసుడు ఇవన్నీ తీసుకుపోయిళ్ళు అన్నమాట. తీసుకుపోయి పట్టించుకొచ్చిళ్ళు. మార్నింగ్ వేయిళ్ళు, మా అత్తమ్మ పోయి అక్కడనే ఉందన్నమాట. బియ్యం పట్టేదాకా ఉండి మధ్యాహ్నం 3:30 అట్లా అయింది వచ్చే వరకు. ఇప్పుడైతే ట్రాక్టర్లో తీసుకొచ్చిళ్ళు, 25 కేజీస్ అన్నమాట. సో కొంచెమే కదా అని చెప్పేసి మా ఆయననే మోసుకుంటున్నాడు అన్నమాట. లోపల పెద్ద పెద్ద బస్తాలంటే ఇబ్బంది అవ్వు. 25 కేజీస్ ఎవరికైనా కొంచెం కొనే వాళ్ళకి, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకి తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుందని చిన్న చిన్న బస్తాలే వేస్తున్నాడు. ఇదివరకు అయితే 50 కిలోల బస్తాలు చేసేది.
చూడండి, ఫైనల్గా రూమ్ మొత్తం నింపినన్నమాట. ఇవన్నీ ఒడిచిన తర్వాత ఇంకా కొన్ని వడ్లున్నాయి అని చెప్పినా కదా, అవన్నీ పట్టిస్తామన్నమాట. చూసారు కదా ఎందుకు అన్ని పట్టియలేదో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఆయన అంటున్న కుండ చికెన్ ఫస్ట్ టైం టేస్ట్ చేస్తాను. ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. కాకపోతే ఇవి నార్మల్గా వట్టిగానే తినాలి, కానీ నేను అన్నంలో కలుపుకొని తింటాను. అంటే కిలోకి పావు కిలో వేసింది కదా, మిరపకాయలు కారం ఉన్నది.
ఏం కాదు.
ఏమేయలేదు ఫ్రెండ్స్, ఉప్పు లేదు, ఒక ఉప్పు, మిరపకాయలు, చికెన్ అంతే. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నది. కుండలాంటిది కదా, అల్లం పసుపు ఇంకా ఏం వేయలేదు, ఓన్లీ కొత్తిమీర ఉప్పు చికెన్ వేసిండు. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.